డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకల్లో భాగంగా ఈరోజు స్థానిక వుడ్ల్యాండ్ హోటల్ నందు మెగా రక్తదాన శిబిరాన్ని జనసేన రాయలసీమ కన్వీనర్ పవన్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు. జనసేన నాయకులు అనంత కరుణాకర్ బాబు పర్యవేక్షణలో శిబిరం ఏర్పాటు చేశారు. ఈ రక్తదాన శిబిరానికి పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు, వీర మహిళలు హాజరై రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో నగరంలో యువత పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేశారు.
ఓ.
మదన్, జాగ్రత్త జాగ్రత్త.
ఫోన్ పెట్టాడు.
వారోత్సవంలో భాగంగా గత మూడు రోజుల నుంచి చెట్లు నాటే కార్యక్రమం అయితే ఏమండి, అలాగే అమ్మవారి టెంపుల్లో సహస్రనామాలు అయితే ఏముంది, అలాగే ఆంజనేయ స్వామి టెంపుల్లో పూజ ఏముంది. ఈరోజు ఒకటో తారీఖున కర్నూలు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు దాదాపు వంద మంది రక్తదాతలు రక్తదానం చేయడం జరిగింది. రాబో రోజులలో కూడా ఇదే స్ఫూర్తి, ఇదే విధంగా ప్రజా ప్రజలకు ఉపయోగపడే విధంగా మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈరోజు ప్ర- యువత రాజకీయాల వైపు అలాగే ప్రజల సమస్య వైపు మళ్ళీందంటే కేవలం మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి మార్గదర్శకంలోని మాత్రమే. ఆయన యొక్క స్ఫూర్తితో, ఆయన యొక్క నడుగుజాడలో మేమందరం కలిసికట్టుగా ప్రజల సమస్యను తీర్చుకుంటూ స్వర్ణాంధ్రప్రదేశ్కు మేమందరం కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ పవన్ కుమార్.